ఎన్టీఆర్ స్టాచ్యూ దాని గురించి యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ జరిగింది దాంట్లో అధికారులు యాక్చువల్గా వారింతవరకు చేసిన మొత్తం ప్రజెంటేషన్ చేయడం జరిగింది దాంట్లో కొన్ని సజెషన్స్ కూడా ఈరోజు గ్రూప్ ఆఫ్ ఎంత అవుతుంది పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా దాంట్లో ఆ విగ్రహం యొక్క బ్రాంజ్ స్కీన్ ఓన్లీ బ్రాంజ్ స్కిన్ మూడు వేల ఐదు వందల టన్ను మూడు వేల ఐదు వందల టన్ను ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడండి వచ్చిన వాళ్ళు లిఫ్ట్లో పైకి పోవచ్చు విగ్రహం పైకి ఏదైతే నూట ఎనభై రెండు మీటర్లు ఉందో దాదాపు నూట అరవై మీటర్ల వరకు పైకి పోవటం అక్కడి నుంచి సిటీ మొత్తం చుట్టూ ఉంటుంది అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్ను యాక్చువల్గా ఆ యొక్క స్కిన్ అవుతుంది చెప్పండి విక్రమ్ మొత్తం వెయిట్ తీసుకుంటే అంటే దాంట్లో చేసే ఈ బ్రాంజ్ స్కిన్ ప్లస్ టోటల్ తీసుకుంటే అరవై ఐదు వేల టన్లు వెయిట్ ఓకే